రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటో అధ్యాయము
ముప్పై రెండవ వచనం నుండి
ముప్పై రెండవ వచనం
రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం వరకు.
రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం వరకు.
ఇట్టి కార్యములను
ఇట్టి కార్యములను
అభ్యసించువారు
అభ్యసించువారు
మరణమునకు తగినవారు అను
మరణమునకు తగిన వారు
దేవుని న్యాయవిధిని
దేవుని న్యాయవిధిని
వారు బాగుగా ఎరిగి ఉండియు
వారు బాగుగా ఎరిగి
వాటిని చేయుచున్నారు.
వాటిని చేయుచున్నారు.
ఇది మాత్రమే గాక
ఇది మాత్రమే కాక
వాటిని అభ్యసించు వారితో
వాటిని అభ్యసించు వారితో
సమ్మతించు సంతోషముగా సమ్మతించుచున్నారు.
సంతోషముగా సమ్మతించుచున్నారు.
కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా,
మనుషుడా,
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం.
రెండవ అధ్యాయము. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా,
కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా,
నీవెవడవైనను సరే
నీవెవడవైనను సరే
నిరత్రుడివై ఉన్నావు.
నిరత్రుడివై ఉన్నావు.
దేని విషయములో
దేని విషయంలో
ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో
ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావు దాని విషయం మరి
దాని విషయములో నీవే నేరస్తుడవని
నీవే నేరస్తుడవని
తీర్పు తీర్చుకొనుచున్నావు.
తీర్పు తీర్చుకొనుచున్నావు.
ఏలయనగా
ఎలయనగా
తీర్పు తీర్చు నీవును
తీర్పు తీర్చు నీవును
అట్టి కార్యములనే చేయుచున్నావు కావా?
అట్టి కార్యములనే చేయుచున్నావు కావా?
అట్టి కార్యములు చేయు వారి మీద
అట్టి కార్యములు చేయువాని మీద దేవుని తీర్పు
దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము.
సత్యమును అనుసరించినదే ఎరుగుదుము.
అట్టి కార్యములు చేయువారికి
అట్టి కార్యములు చేయువారికి
తీర్పు తీర్చుచు
తీర్పు తీర్చుచు
వాటినే చేయుచున్న
వాటినే చేయుచున్న మనుషుడా,
మనుష్యుడా, నీవు దేవుని తీర్పు
నువ్వు దేవుని తీర్పు
తప్పించుకొందువని అనుకుందువా?
తప్పించుకుందు అని అనుకుందువా?
లేదా
లేదా
దేవుని
దేవుని
అనుగ్రహము
అనుగ్రహము
మారుమనసు పొందుటకు
మారు మనసు పొందుటకు
నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక
నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక
ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును
ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును
సహనమును దీర్ఘశాంతమును
దీర్ఘశాంతమును
తృణీకరించుదువా?
తృణీకరించుదువా?
నీ కాఠిన్యమును
నీ కాఠిన్యమును
మారు మార్పు పొందని
మార్పు పొందని
నీ హృదయమును అనుసరించి
నీ హృదయమును అనుసరించి
ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు
అనగా దేవుని తీర్పు
బయలుపరచబడు దినమందు
బయలుపరచబడు దినమందు
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకున్నావు.
ఆయన ప్రతి వానికి
ఆయన ప్రతి వానికి
వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును.
వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం.
సత్క్రియను ఓపికగా చేయుచు
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను
మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి
అక్షయతను వెదకు వారికి
నిత్య జీవమునిచ్చును.
నిత్య జీవమునిచ్చును.
అయితే భేదములు పుట్టించి
అయితే భేదములు పుట్టించి
సత్యమునకు లోబడక
సత్యమునకు లోబడక
దుర్నీతికి లోబడు వారి మీదకి
దుర్నీతికి లోబడు
దేవుని ఉగ్రతయు
దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును.
రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుషుని ఆత్మకు
దుష్కార్యము చేయు ప్రతి మనుషుని ఆత్మకు
మొదట యూదునికి
మొదట యూదునికి
గ్రీసు దేశస్థునికి కూడా
గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు
శ్రమయు వేదనయు కలుగును.
వేదనయు కలుగును.